సో అక్క ఆన్ the వేలో ఉందన్నమాట, వస్తుంది ఇంటికి. ఐఫోన్ ఇచ్చినాక అక్క ఫేస్లో ఎక్స్ప్రెషన్స్, రియాక్షన్స్ చూద్దాము, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో.
సో అంకుల్కి అడుగుదాం. అంకుల్ క్యా దే రही हो దీదీ కో?
ఫోన్ ఉందా నువ్వు ఇచ్చిన చాలా దినం తర్వాత వచ్చిన నువ్వు నా కోసం ఇస్తున్నా.
అక్క అయ్యో
चलो फोन आईफोन आएगा तुम बोल के उसने फोन दिला दिया।
ఫోన్ కావాలి ఫోన్ కావాలని చెప్పి నేను ఇచ్చిన.
నీకు క్లారిటీగా వస్తలేవట వీడియోస్.
అవును.
అంకుల్ ఇప్పుడు
అర్థమైందా?
ఐఫోన్ కొనాలి అనుకున్నావు.
కష్టపడి నీకు ఇచ్చిండు.
నేను ప్రామిస్ చేసిన ఆ కోసం ఇచ్చిన.
నిజంగానా?
చూసినా ఎంత మంచిగా ఉంది.
ఆ చూడక్క ఇంత మంచిగా చార్జర్ చూడు, నీ ఫోన్కి
చార్జరా?
ఏమైంది?
పెట్టుకో.
అరే
ఇది అది తీసుకో మంచి.
ఇది ఐఫోన్ ఉంది, నాకు ఎక్కడ ఐఫోన్ అంటే ఏమిచ్చి? అరే అమ్మ పోనీ పోనీ అరే పోనీ
నేను వెళ్ళిపోతున్నాను నాకు.
అరే back to Pareshan అక్క.
Back to Pareshan అక్క.
సో ఈరోజు అయితే అక్కకైతే ఐఫోన్ కొనేసినాం అనమాట.
ఈరోజు వీడియో ఏంటంటే
సో అక్కకి వీడియోస్ చేసుకోవడానికి క్లారిటీ వస్తలేదు.
ఫోన్లో క్లారిటీ రావట్లే అని అక్క బాధపడుతుంది కాబట్టి ఐఫోన్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం. సో అక్క ఆన్ the వేలో ఉందన్నమాట, వస్తుంది ఇంటికి. ఐఫోన్ ఇచ్చినాక అక్క ఫేస్లో ఎక్స్ప్రెషన్స్, రియాక్షన్స్ చూద్దాము, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో.
సో అంకుల్కి అడుగుదాం. అంకుల్ క్యా దే రही हो దీదీ కో? ఐఫోన్ ఇస్తుండంట.
ఐఫోన్
అంటే అబ్బోలు ఐఫోన్ దేరే.
आईफोन दे रही, gift दे रही।
గిఫ్ట్ they
ఏం చేస్తారు ఇచ్చి?
हाँ?
పాపకి ఇస్తున్నా గిఫ్ట్.
ఏం చేస్తారు? ఎందుకు కైకు?
ఆమె మా ఇంటికి వచ్చిందా ఆ కోసం తీసుకొచ్చిన.
iPhone videos కోసం ఐఫోన్ లేదు అని బాధపడుతుంది కదా అక్క, అందుకోసం ఐఫోన్ ఇస్తున్నాం అనమాట.
అర్థమైందా?
అర్థమైంది. సో అక్క వచ్చినాక
చాలా దినం తర్వాత వచ్చింది. నేను ప్రామిస్ చేసిన నువ్వు వచ్చేటప్పుడు ఐఫోన్ ఇస్తా చెప్పినాను నేను.
ఒక గిఫ్ట్ ఇస్తా,
అర్థమైందా?
అర్థమైంది. ఐఫోన్ ఇస్తా అని చెప్పిండంట అక్కకి.
A few moments later.
ఇప్పుడు అక్క అయితే వస్తుంది.
హలో, అస్సలాముఅలైకుం Mummy.
वालेकुम सलाम।
వాలేకుమ్ పాపా.
అస్సలాము
వాలేకుమ్ సలాం.
तुम्हारे हाथ से गिफ्ट लाए।
బాగున్నా అక్క?
ఆ, బాగున్నాను.
బ్యాగ్లో పెట్టబెట్టి
కబాయిలు
అదేంటి అందరు ఇలా నించున్నారు ఇక్కడ?
నీకు ఇప్పుడు ఒక సర్ప్రైజ్.
ఒక సర్ప్రైజ్ గిఫ్ట్.
నువ్వు
సర్ప్రైజ్?
కబాయి
నమ్మలేవు అది చూసి ఫస్ట్.
ఏం సర్ప్రైజ్?
ప్రాంకా?
Prank కాదక్క, ఇంతమంది ఉన్నాము.
అబ్బాయి అది నువ్వు ఒక గిఫ్ట్ ఇవ్వాలి చూసిన నేను ప్రామిస్ చేసి లేనే ఆ కోసం ఒక ఐఫోన్ గిఫ్ట్ ఇస్తున్నా.
ఐఫోన్ నీ దగ్గర పెన్షన్ పైసలే లేవు, ఐఫోన్ ఎక్కడ గిఫ్ట్ ఇస్తారు మీరు?
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
ఐఫోన్ ఉందా నువ్వు ఇచ్చిన చాలా దినం తర్వాత వచ్చిన నువ్వు నా కోసం ఇస్తున్నా.
ఆ, అక్క, అయ్యో. ఆ,
ఫోన్ ఐఫోన్ మాగాసింది बोल के उसने फोन गिरा
ఆ.
ఫోన్ కావాలి ఫోన్ కావాలని చెప్పి
दिया।
నీకు క్లారిటీగా వస్తలేవట వీడియోస్.
నేను ఇచ్చిన.
అవును.
అంకుల్ ఇప్పుడు
అర్థమైందా?
ఐఫోన్ కొనాలి అనుకున్నావు.
కష్టపడి నీకు ఇచ్చిండు.
నేను ప్రామిస్ చేసిన ఆ కోసం ఇచ్చిన.
నిజంగానా? ఈ ఎయిర్పాడ్సే. సో గైస్, యాక్చువల్గా నేను నమ్మలే, కానీ కైసా మొత్తం కొనినావా పైసలతో?
ఏమా పైసలు ఉంటే తీసుకున్నాను నేను.
సిగరెట్ తాగకుండా నీకు కొనిపించిండక్క.
అర్థమైందా?
ఆ.
సరే మరి ఓపెన్ చేయాలా?
ఓపెన్ చేయి నువ్వు చేయ నువ్వు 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 ఓపెన్ చేసుకో. వద్దు చెప్తున్నా.
ఇప్పుడు ఐఫోన్ ఏ కలర్లో ఉంటుంది అనుకుంటున్నావు అక్క?
वहाँ बैठ के देखो खोल के।
ఏ కలర్ అనుకుంటున్నావు? ఏ కలర్
ఏంటో ఏదైనా కలర్ నాకు ఓకే, ఐఫోనే పెద్ద నాకు యాక్చువల్గా.
చెప్, నీ ఫేవరెట్ కలర్ చెప్పక్క.
అది కాదు యాక్చువల్గా అందరు నాకు వీడియోస్ బాగా రావట్లే అని అంటుండే. సో ఐఫోన్ అంటే ఇంకా బాగా వస్తాయి వీడియోస్. సో గైస్ దీంతోటే తీస్తాను నేను ఇంకా గోయింగ్ ఫార్వర్డ్.
సో ఇప్పుడు గెస్ చేయి, ఆగు, ఏ కలర్ గెస్ చేయి.
కలర్ నాకు ఏదైనా ఓకే, ఐఫోనే నాకు ముఖ్యం ఉండే.
ఏదైనా కాదు, చెప్ ఇప్పుడు ఏ కలరో చెప్పాలి అందులో.
ఏ నాకైతే అమ్మాయిలు కదా, డాడీ పింకే నా నాకు చిన్నప్పటి నుంచి అన్ని పింకే ఇస్తాడు.
అవునా అంకుల్?
నేను చాలా మంచిగా ఉంచుకొని పెట్టుకుంటా ఇంకా ఇది ప్యాకింగ్ కూడా. అరే కొత్త ఒకటి ఇదేంటి అసలు ఒకటైనా తీ కరెక్ట్గా తీ.
ఇది చెయ్యి. అరే చెయ్యక్క,
అరే మళ్ళీ ఇది ప్యాకింగ్ చేసేస్తున్నావు.
అది చేయలే అంతే అది.
నేను చేస్తా, రేపిస్తా కడితే రేపిస్తా.
అరే
నువ్వు ఇంత ఇట్లా చేస్తున్నా నమ్మకం లేవు తీసుకొచ్చినా నువ్వు బాధ ఏముంది?
నమ్మకం నమ్మకం కాదు డాడీ, తీస్తున్నా కరెక్ట్గా.
ఓపెన్ చేసి నీకు
ఇగో ఇది ఇది హాఫ్ తీసినా తీసుకు గుంజుకుంటుంది.
తీస్తున్నా అంటే నువ్వు తొందర ఉంది తీసి చూసి చూసి నీకు
అరే మరి మరి ఐఫోన్ తీయకూడదా?
ఈ చూడాలి.
కాదు, టైంకి రాలేదంట కదా, లేట్ లేట్
నమ్మకం లేవు నా మీద.
లేట్
అయిందంట.
అరే అంకుల్ నాకు కొనిపించచ్చు కదా అంకుల్, నాకు కొనిపించచ్చు కదా.
లేట్ అంటే ట్రాఫిక్ కోసం. అరే జెస్సీ
ఆ, ఇది ఓపెన్ చేయి ఫస్ట్, ఇది ఓపెన్ చేయి, ఇది ఓపెన్ చేయి. అందుకే అంకుల్ మీరు నాకు కొనిపించాల్సింది, నేను జల్దీ ఓపెన్ చేస్తుండే మంచిగా.
అని ఆమె బిడ్డ నువ్వు అని నా నాకు కొనిపి నీకు కొనిపించడానికి.
ఏం కాదు కొనిపి అంకుల్, మేరొకబి కొనిపి.
ఇస్తా
ఎప్పుడు?
ఇప్పుడు కొత్త తీసుకొచ్చాను తర్వాత ఇది హెడ్ ఫోన్
అక్క
సో గైస్
ఇదా
యాపిల్.
ఎయిర్ ఫోన్స్, ఏ ముందు ఫోన్ ఎవరైనా ఫోన్ ఇస్తారు, దాని తర్వాత ఇయర్ ఫోన్స్ ఇస్తారు.
ఇయర్ ఫోన్ ఇది. ఇది కూడా ఉంది ఫోన్ సెట్
మరి అది తీస్తారంటే తీనే తీనివ్వట్లే కదా. ఇవ్వు నాకు ముందు.
తీసుకో.
ఇది అక్క.
మరీ ప్యాకింగ్ చేసినావు అంటే
అరే అది అంతే అక్క, అది మనకు చేతులు ఆగు. అరే ఇటు సైడ్ నుంచి ఓపెన్ చేయి అక్క, ఇక్కడ సైడ్ నుంచి ఓపెన్ చేయి.
ప్యాక్
అటు
చాలా టైం పడుతుంది తీయడానికి.
అట్లా వాస్తు బాగాలేదన్న.
గైస్ వస్తుంది అక్కకు ఓపెన్ చేయడానికి, అందుకే నాకు కనిపిస్తుంటే నేను ఓపెన్. అవో అంకుల్ చూడుర్రు అంకుల్, ఓపెన్ చేయడానికి వస్తలే.
ఏమి ఏమి ఏం ఏం చేయాలి?
ఇంతసేపు నేనైతే రప్ప రప్ప ఇట్లా మొత్తం చింపేస్తుండే.
లేకుంటే కోపం తింటావు, నీ కోపం చాలా వస్తుంది.
ఏం ప్యాకింగ్ చేసినారో మొత్తం ఇదే ఉంది. సామ్సంగ్ జే టూ ఐఫోన్ అని సామ్సంగ్ జే టూ ఇస్తున్నావా?
ఐఫోన్ సామ్సంగ్ ఫోన్ ఉంది, అది చూడు జే టూ. చూసినా ఎంత మంచిగా ఉంది.
చూడక్క ఇంత మంచిగా చార్జర్ చూడు, నీ ఫోన్కి పెట్టుకో
చార్జరా?
ఏమైంది? అరే
ఇది మహేష్ పాప నుంచి అసలు నేను ఇది ఇది ఎవరైనా ఇస్తారా?
తీసుకో అక్క.
ఇది జే జే టూ ఐఫోన్ అన్నారు కదా,
అక్క చార్జర్ ఇచ్చిండు కదా అక్క.
అందుకే పిలిచినారా?
ఇదేముంది?
ఏ ఇచ్చి నేను రాను ఇంకా.
ఇది చూడు, ఐఫోన్ ఉంది మాది.
ఇది ఐఫోన్ ఉందా? అది అసలు డమ్మీ డమ్మీ జస్ట్ చార్జర్ ఇచ్చేసి ఇంకా.
లేదు ఇది ఉంది తీసుకో.
ఇది ఎవరి ఫోన్ డాడీ? ఇది అన్న ఫోన్ కదా?
లేదు నువ్వుది అన్నా ఎందుకు?
అన్న అయితే కూడా నాకు ఐఫోన్ అనేసి ఇదేమి ఇస్తున్నావు?
ఇది ఐఫోన్ ఉంది నాకు. ఎక్కడ ఐఫోన్ అంటే అరే అమ్మ
అరే
ఇప్పిస్తా కావాలంటే కదా.
అరే
చార్జర్ ఉందక్క.
ఇది రిటర్న్ ఇది రిటర్న్ చేసి తీసుకొస్తా. ఐఫోన్ నాకు దొరకలేవు.
నాకు అసలు ఐఫోన్ కూడా అవసరం లేదు, కానీ మీరు ఇదంతా ఇలా చేస్తే మా బాగుండదు కదా.
ఏం కావాలి? ఏం కావాలి నీకు? ఏం కావాలి?
నాకు ఏం కావాలంటుండేంటి? నా
ఏ ఫోన్ కావాలో చెప్పు.
నాకేం ఫోన్ అవసరం లేదులే, నాకు జస్ట్ చార్జర్ ఇచ్చేసి ఫోన్ అనేసి ఇట్లా మోసం చేస్తున్నారు.
ఇది తీసుకొచ్చినా ఇది ఏం చేయాలి? ఇది తీసుకొచ్చినా ఏం చేయాలి ఇప్పుడు?
ఇంత ప్రేమతో చార్జర్,
ఈ ఫోన్ అన్నది నాకు ఇస్తున్నా ఏంటి అన్న ఫోన్?
అన్నది ఉంది ఇది.
మరి
ఇంత ప్రేమతో చార్జర్ ఇచ్చిండు కదా అక్క.
నేను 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 ఇచ్చిన ఫోన్ ఏం చేసినావు?
చార్జర్ ఏం చేసుకోవాలా? నేను
చార్
లేదు
కూడా కొడతాం అసలు.
చార్జర్
నేను నేను ఫోన్ ఇచ్చినా
చార్జరే
పెట్టుకో అక్క.
ఏం చేసినావు నువ్వు?
టైం పాస్ చేస్తున్నావు డాడీ అసలు నువ్వు.
టైంపాస్ అంటే నువ్వు ఫోన్ ఎక్కడ ఎట్లా ఎట్లా చేసి ఇక్కడ చేసినా ఏమో ఖాళీ డబ్బా చూపెడుతున్నావు.
అరే డమ్మి డమ్మి డబ్బా ఇచ్చేసి నేను నేను అసలు
దమ్మి డబ్బా లేవు, నువ్వు ఏం చేసినా ఫోన్ ఏమో
ఏ జెస్సీ,
అసలు మీ అందరు
అక్క
ఇలా తీసి లేట్ చేసినావు నువ్వు.
నీకు అక్క ఎట్లా కనిపిస్తుంది? అక్క మీద ప్రాంక్ చేస్తున్నావు
అక్క ఈ డబ్బా దొరకటానికి ఎంత కష్టపడ్డా తెలుసా అక్క. ఐఫోన్ గిట్ట అంత దొరకదక్క.
కాదు, అక్క మీద ఎట్లా కనిపిస్తుంది నీకు? అక్క మీద ప్రాంక్ చేయడానికి? ఏమనుకుంటున్నావు?
అక్క మీరేనా అక్క ఎప్పుడు మళ్ళీ ప్రాంక్ చేసింది? మేము గిట్ట అంకుల్
అంకుల్
అయిపోయి.
మై నేను నీ ముందే తీసినానా? జస్ట్ ఇది వచ్చింది నాకు ఫోన్ అంటున్నావు మరి. అది కూడా ఈ సామ్సంగ్.
ఏ నేను చూడలే.
అది కాదు, ఒక మాట చెప్తా. ఈ సామ్సంగ్ జే టూ ఇది ఎప్పుడు ఉంటుంది?
ఏమంటే నాకు ఇది ఇచ్చింది.
సామ్సంగ్ జే టూ అంటే
సామ్సంగ్ చేయటం ఇంక ఐఫోన్ చెప్పినా నేను.
సిక్స్ థౌసండ్ కూడా ఫోన్ కాదు.
చెప్తే ఏమో చెడ్డ పని చేసి ఇది ఇచ్చానేమో.
దానికన్నా మంచి ఫోన్ నేను మెయింటైన్ చేస్తున్నా నా ఫోన్.
డబ్బులు తీసుకున్నది భయ్, ఏం చేసినా ఏమో నాకు ముఖం చూసి చెడ్డ పని చేసి ఇచ్చిందేమో. చదువు నాకు రావు, నేను ఉర్దూ మీడియం, తెలుగు నాకు తెలుగు ఇంగ్లీష్ రావు, ఏం చేయాలి?
అక్క చార్జర్ అయితే వచ్చింది కదా అక్క.
నాకు ఇది ఇచ్చింది, ఫోన్ డబ్బులు తీసుకున్నది భయ్,
చార్జర్ కావాలి జెస్సీ, కొనేటప్పుడు మమ్మల్ని తీసుకొని వెళ్తే చూస్తుండే కదా మేము.
మళ్ళా వాపసు చేసి ఇది ఏమి ఇచ్చిన
ఎక్కడి నుంచి కొన్నావు? ఎక్కడి నుంచి కొన్నావు?
ప్యాట్నీ దగ్గర.
అయినా కానీ ప్యాట్నీలో ఇది ఎంత పాత డబ్బా నీకు కనిపించదా?
అరే దుకాణం చెప్తున్నా, ప్యాట్నీ దగ్గర ఉంది చెప్తున్నా, అర్థమైందా?
అది కాదు, ఇంత పాత డబ్బా జే టూ కోర్ ఎవరిది? సిక్స్ థౌసండ్ కూడా ఉండదు ఈ మధ్య ఫోన్ ఇది ఆన్లైన్లో చూస్తే.
ఏమో చెడ్డ పని చేసి ఎవరి
నువ్వు జస్ట్ చార్జర్ పెట్టేసి నాకు మోసం చేస్తున్నావు. దానికి మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్.
నాకు ఇట్లా పంపింది భాయ్.
ఏ షాప్? షాప్ నెంబర్ ఇవ్వు, బిల్ ఇవ్వు.
షాప్ షాప్ నంబర్ ఇక్కడ పోయిందేమో.
బిల్ ఎక్కడుంది? నువ్వు కొన్నావా?
బిల్ అని ఇచ్చిర్రా అంకుల్?
బిల్ ఎక్కడుంది? బిల్ ఎక్కడుంది?
బిల్ నీ దగ్గర ఉంది,
ఆ?
ఇదే కదా నీ ఇల్లు.
దుకాణం దగ్గర ఉంది.
దుకాణమైనా ఇచ్చేస్తాడు కదా బిల్లు.
ఏమంటే అది పార్సల్కి వచ్చింది, ఏం చేస్తుంది
కొరియర్ ఎందుకు చేస్తాడు? కొరియర్ చేస్తారా షాప్ అయినా?
అది? కోరియా కొరియర్కు వచ్చింది ఇది. కొరియర్కి వస్తే డబ్బులు ఇచ్చిన, కొరియర్ మనిషి ఏం తీసుకున్నది ఏమో. ఇది ప్యాకింగ్ వేరే ఉంది, అప్పుడు నువ్వు తీసిన వేరే ఉంది. అప్పుడు వేరే
ఇదే వచ్చింది డాడీ, ఇంకేం లేదు. ఇగో ఇది ఇది ఇదే వచ్చింది.
కొరియర్ మనిషి తీసుకొచ్చి ఇచ్చింది బాయ్ నాకు. ఇది ఫోన్ ఉంది చెప్పి ఇచ్చింది ప్యాకింగ్కి. నాకేమెరక, అర్థమైందా? పోని పోని, అరే పోని,
నేను వెళ్ళిపోతున్నా ఇంకా నాకు
అరే
అరే పోని. అరే
ఫోన్ అని ఇంకా నాకు మోసం చేయకు, నువ్వు మోసం
అక్క ఇగో ఎయిర్పోర్ట్స్
మోసం నేను చేయలే, దుకాణం మనిషి చేసిందమ్మా.
చేస్తున్నావు. నాకు ఇది నాకు నాకు వద్దు. అది సిక్స్ థౌసండ్ ఫోన్ ఇచ్చే, అది కూడా ఎయిర్పోర్ట్స్ కూడా చూపించు ఒకసారి ఇవ్వు.
అక్క, ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి కదా అక్క.
అరే నేను చేయలే భాయ్,
ఇక్కడ రా అక్క, లోపల రా. పాపం మా అంకుల్కి మోసం చేసి నేను అంకుల్ ఉంటే
నేను ఎందుకు దొంగ పని చేస్తా భాయ్?
ఈ ఎయిర్పోర్ట్స్ కూడా ఇలా ఉంటుందా? ఈ ఎయిర్పోర్ట్స్ కూడా డమ్మీ ఎయిర్పోర్ట్సా?
అది కూడా ఉంది, అయ్యో ఉంది చూడు.
ఇదా? ఇది ఎక్కడ పెట్టుకోవాలా? చౌలా నో నోస్లో పెట్టుకోవాలా ఇంకా?
అరే అయ్యో ఇదేమరా అట్లా చేసి ఏ ఫోన్ చెప్తే ఏం చెప్తుంది ఇది?
ఇగో చౌటి అయిపోతా నేను కూడా కొన్ని.
ఇది ఉండు, ఇది ఏం
ఇగో ఇది ఇది ఏం అసలు దీనికి దీనికి సంబంధమే లేదు.
నాకేమరకా భయ్, నేను ఎప్పుడు దాకా తీసుకోలే.
మరి ఎవరికైనా తీసుకెళ్ళాలా కదా? నిజంగా తీసు
అంకుల్
అది అది తప్పైంది.
ముందు నిజంగా Mummy
అంకుల్
నిన్న చెప్తే ఇమ్రాన్కు చెప్తే నాకు టైం లేవు చెప్పింది.
చెప్పు, నిజంగా నువ్వు తీసుకున్నావా లేదా? సరే లేదు,
పెద్ద బాబు ఏం చేసిందంటే నేను డ్యూటీకి పోతున్నా చెప్తే వెళ్ళిపోయింది.
ఇవైతే తీసుకోరా అక్క,
నువ్వు వస్తున్నా అంటే తొందర పోయినాను.
కానీ ఇది పాత ఫోన్ డాడీ, ఎవరు లే ఎవరు కొన్నారు ఈ ఫోను?
నాకు ఎరకలేవా?
నువ్వు ప్యాకింగ్ ఎవరి దగ్గర చేయించావు?
వాళ్ళే చేసిర్రేమో.
చేయించలే, అక్కడే ఇచ్చింది.
నాకు తెలిసి నువ్వు నా నువ్వు ఖచ్చితంగా తీసుకోలే. నీ దగ్గర డబ్బులు ఎక్కడ? ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు ఎక్కడిది నీ దగ్గర?
అది అది ఏం చెప్తా,
నువ్వు నవ్వుతున్నావు ఎందుకు?
నవ్వుతలే నేను. అది పెన్షన్ తీసుకొచ్చిన,
నీకు అసలు నాకు ఎమోషన్స్ ఆడుకుంటావా డాడీ నువ్వు అసలు?
పెన్షన్ తీసుకొచ్చినమా,
పెన్షన్ తోని సిగరెట్ తాగకుండా నీకోసం తీసుకొని వస్తే ఆడేవాడో మోసం చేసిండు.
పెన్షన్ పెన్షన్ నుంచి తీసుకొచ్చి ఇచ్చిన. ట్వంటీ థౌజండ్ కట్టిన అక్కడ
ఆ.
అసలు నాకు నవ్వు
ఐఫోన్కి.
ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నాడు కదా.
అర్థమైందా? లేకుంటే నువ్వు నేను పోయి దుకాణం చూపెడతా.
ఆ, ఏమో.
నక్కరో బెటే
అరే ఇంత చిన్నదానికి ఏడుస్తున్నావేందక్క?
చూడు లేదు పోనీ.
చిన్నదానికి కాదు నాకు అసలు. कभी भी तुम ये ऐसे सता दे पापा मेरे को।
Sorry sorry సారీ.
नहीं नहीं जाता रे नहीं, इमरान दिलाता कहते फोन। रेस को गया, रेस को रेस को गया तो बच्ची को दिलाता फोन।
देखो दुकान को गए तो धोखा
ఆంటీ క్యా
हाँ
देके बोलता हूँ।
ఆంటీ ఇతనా చోటా ఇంత చిన్న దానికి గిట్ట ఏడుస్తున్నావు.
ये देखो दुकान को जा हटो इधर, इधर दुकान को जाके मैं पेंशन लिए ना अपन लेने का बीस हजार के बच्चे को ला रहा हूँ तो दिए ना।
हाँ
और गई तो दुकान वाला क्या करा, ये खाली दे डाला होगा, फिर आ दिया मेरे को।
हाँ हाँ हाँ
अब मैं पैकिंग करा सब कुछ करके दिया मेरे को। हम पैकिंग के टाइम पे देखे नहीं,
हाँ
అసలు
हाँ
पैकिंग के टाइम पे देखे नहीं, पैकिंग कर दिया जाओ बोल के बोला, बिल भी नहीं दिया.
हाँ हाँ हाँ।
ఫ్రెండ్ తీసుకుపోయిందంట.
ఈ దుకాణం మంచిగా ఉంది అక్కడ తీసుకో అట్లన్నా
ఫ్రెండ్ తీసుకుపోయిందా? ఆ, ఆంటీ ఫ్రెండ్ తీసుకుపోయిందంట. గర్ల్స్ లడ్కి సే గాయకతే
ఫ్రెండ్ తీసుకుపోయింది.
लड़की के साथ, औरत के साथ गए तू?
ఫ్రెండ్షిప్ తీసుకుపోయింది.
ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్
ఆ అంకుల్ క్యా ఐసే పూరా ఉనోచ్.
ఏ నువ్వు నువ్వు అన్ని చుచ్చులు పెట్టక అర్థమైందా? మా మామయ్యకు తెలుగు రాదు, తీసుకుపోయిండు.
అక్క కాదు, మళ్ళీ ఆమెనే తీ- అక్క ఆమెనే తీసుకుపోయిందేమో అక్క ఫోను.
తీసుకుపోయింది కరెక్టే.
సరే అయినా కానీ దీనికి దీనికి లింక్ లేదు కదా పప్ప, ఎందుకు సతాయిస్తున్నావు?
నాకు ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
నిజంగా చెప్పు, నిజంగా చెప్పు. లేదు నిజంగా చెప్పు, నువ్వు నాకు కొనిపించినా లేదా?
ये देखो वो सब जान दो, इन्होंने झूठ बात कर रहे होंगे।
నాకు తెలిసి ఇది
इमरान रेस को गया वहाँ पे पुणे को आए बने से पुणे को जाके मैं भी साथ चलती, तेरे को फोन दिलाता हूँ बोला आईफोन।
तो फिर कहीं को अब इतना जल्दी बुला के मैं
इनो प्रैंक तू सबके ऊपर प्रैंक करती ना?
अब मेरे को ऐसा धोखा दिया ना बेटे उन्हें।
हाँ
చిన్న పిల్లలకి ఏడుస్తున్నావేంటక్క?
లే భాయ్, చెడ్డ
చార్జర్ వచ్చింది కదా.
नहीं जी, सबके ऊपर तुम प्रैंक करते ना, उसलिए पापा भी करे तुम्हारे ऊपर।
చెడ్డ పని చేసి దుకాణం మనిషి నేనేం చేయాలో చెప్పు నువ్వు. నేను ధోకా పని చేస్తా ఇప్పుడు దాకా ఇచ్చితే ఈ రేణువుకు ఇప్పుడు
నువ్వు అందరి మీద ప్రాంక్ చేస్తున్నా అని మీ అట్లా చేద్దాము అని.
ప్రాంక్ అక్క.
కరెక్టే, కానీ నా ఎమోషన్స్ తో ఆడుకుంటావు లేదు కదా.
లే రెండు రెండు ఫోన్ ఈ లేనుకు మంచిగా ఉంది అప్పుడు.
అక్క మాకేం తెలుసు అక్క, నువ్వు చిన్న పిల్లలకి ఏడుస్తావు అని.
ఐఫోన్ ఐఫోన్ అంటే నాకు ఎరకలేవు ఏమో ఐఫోన్ ఐఫోన్ అంటే
ఫోన్లే నాకు అదంతా వద్దు. ఇది నువ్వు ఎందుకు అబద్ధం ఆడుతున్నావు ఊరికే?
అబద్ధం చెప్తున్నా బిడ్డ.
ప్రాంక్ అంటే ప్రాంక్ చెప్పొచ్చు కదా డైరెక్ట్ గా.
డైరెక్ట్ చెప్తే ప్రాంక్ అవుతుందా అక్క?
నాకేం ఎరక, ప్యాకింగ్ చేసి ఇచ్చింది భాయ్, నమ్మకం ఉంటే తీసుకొచ్చిన.
तुम सबके ऊपर करते ना, सबके ऊपर करते ना, उन्होंने भी पापा भी करे तुम्हारे ऊपर, मगर सब करे काय कि लेडी लेडीज के साथ काय को गए वो बोलो
సరే నేను నాకు అదంతా నాకు
ఆ, బోయిచ్ లేకే
मैं।
లేడీస్
आओ
కైకు గయా అంకుల్.
లేడీస్ కే సాత్ క్యా కరే.
ఆ.
करता हूँ ना, दिला तो बोला ना, मेरे को धोखा दिया उन्हें, मेरे को बीस हजार रुपये डूब गए।
నాకు
हाँ, रो रो के नहीं जी, रो रो के इन्हें सताई, इन्हें रो ఇది ఇడిచి ఇడిచి మొత్తం డబ్బులు నాశనం చేసిన.
नहीं ये सब झूठे बातें नहीं करना तुम। हाँ, बच्ची को बच्ची को रुला रहे। हाँ
అది తొందర ఏముంది, రెండు ఫోన్ ఇయ్యినా లే, రెండు ఫోన్స్ ఇచ్చిన
వాళ్ళేమో ప్రాంక్ చెప్తున్నారు, నువ్వేమో మళ్ళీ ఆ ఫోనే అంటున్నావు.
అదంతా కాదు, ఒక ఆమెతో ఎందుకు పోయింది అంకుల్?
పెళ్ళి అప్పుడు, పెళ్ళి లే పెళ్ళి అయిపో అప్పుడు
ఆంటీ
हाँ,
రెండు ఫోన్ ఇచ్చిన.
కూర్చో.
అది నువ్వు ఆటో
लेडीज के साथ कहीं को गए तुम?
ఓ అంకుల్, అంకుల్
ఆటో రిక్షాలో పోయి పారేసినావు. మళ్ళా ఒక ఇచ్చిన ఫార్టీ థౌజండ్.
నా Daddy ఏం చెప్తుండో నాకేం అర్థం అవ్వట్లే, నేను వెళ్ళిపోతున్నాను,
ఏమర్థంది, ఆటో రిక్షాలో పోయి పడిపోయిందే ఫోన్, మర్చిపోయినావు. అది నువ్వు పాపలాగా చేస్తున్నాం బాయ్.
నాకేం అర్థం అవ్వలే. మరి నాకు అందరు వీడియోలో క్లారిటీ బాగా రావట్లే అంటే నిజంగా ఐఫోన్ ఇచ్చిన అనుకున్నా.
అది నేను ఇప్పిస్తా చెప్పలే, ఇప్పిస్తా చెప్తలే. ఇప్పుడు ధోకా చేసి నాశనం చేసి నాకు, నేను నువ్వు ఉట్టిగా చెప్తున్నా, ఉట్టిగా చెప్తున్నా నేను.
నాశనం చేయలే. ఎవరో ఆంటీతో పోయినావు కదా, ఆంటీయే తీసుకుంది, ఆంటీయే తీసుకుంది.
నాకు ధోకా ఇచ్చిన బ్యాడ్ లక్ నువ్వు నువ్వుది, నేనేం చేయాలి? నువ్వు ఏడిచి ఏడిచి తొందర చేయి, తొందర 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 అంటే తీసుకొచ్చిన.
మరి నా ప్రాంక్ చెప్తుండ్రు, ఈయనేమో నిజంగా కొనింది అంటుండు.
అక్క అవునక్క, నిజంగానే కొన్నాడు, ఒక ఆంటీ తీసుకుపోయింది ఫోను.
తొందర తొందర అంటే ఇది పని అయింది. ట్వంటీ థౌజండ్ కూడా పోయింది, దుకాణం కూడా బంద్ అయిపోయింది.
ఇది అంతా ఏం లెక్క, ఇదంతా ప్రాంక్ అంతే.
ఓకే,
అవును ప్రాంక్.
అంకుల్ బోలో ప్రాంక్, బోలో ప్రాంకే, ప్రాంక్.
ఫ్రాంక్ ఏం లేవు, అది మొత్తం ఫ్రాంక్ ఉంది. ఇది డబ్బా ఇచ్చిన నువ్వు రెండు మూడు నాలుగు ఫోన్ ఉంది, ఐఫోన్ ఈ ఫోన్ ఎందుకు?
నాకు ఎక్కడుంది, ఎక్కడుంది నా దగ్గర ఫోన్? నా ఫోన్ చూడు అసలు.
నా దగ్గర ఫోన్ లేకుంటే ఎట్లా? ఇది ఫ్రాంక్ చేసినా నువ్వు కోసం ఫ్రాంక్ చేసినా నువ్వు ఏడుస్తావు,
వీడియోస్ బాగా రావట్లే డాడీ ఫోన్తో.
పాపం అక్క ఏం చేసింది?
అర్థమైందా? అక్కడ చూడు, నవ్వు నవ్వు
నవ్వు నవ్వు నవ్వు అక్క, నవ్వు నవ్వు.
నవ్వు, డబ్బులు ఇస్తా నవ్వు
డబ్బులు.
డబ్బులు నీ దగ్గర ఉండవు డబ్బులు. మరి
నవ్వు.
నాకు ఫోన్ వచ్చిన వరకు నేను నవ్వను, ఇంకా నాకు ఫోన్ పంపిస్తేనే నవ్వుతా.
అయిపోయిందా? సరే.